Hamas chief Ismail Haniyeh హత్య ప్రపంచవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించింది. అయితే హనియేను చంపింది ఎవరు, ఎలా చంపారు? ఈ రెండు ప్రశ్నల్లో మొదటి దానికి సమాధానం తెలుసు. ఇజ్రాయిల్ ఈ ఘటనపై స్పందించలేదు. కానీ హనియేను హత్య చేసిన విధానం చూస్తే చేసింది ఇజ్రాయిల్ గూఢచార సంస్థ మొస్సాదే అని అందరికీ అర్థమైంది. అయితే ఎలా చంపేశారు అనేది ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తోంది. దీనిపై రోజుకో సిద్ధాంతం బయటకు వస్తోంది. ఈ సిద్ధాంతాల క్రమంలో మధ్యలో టర్కీ నవ్వులు పాలైంది. హిబ్రూ భాషను అర్థం చేసుకోకుండా టర్కీ మీడియా పిచ్చిరాతలు రాసింది. దానికి ఇజ్రాయిలీలు పడి పడి నవ్వుతున్నారు. హనియే హత్యపై తాజాగా వస్తున్న సిద్ధాంతం ఏంటి? టర్కీ నవ్వుల పాలవటానికి కారణమేంటి? What the story?
Haniyeh హత్యలో అమిత్ నటేష్ ఎవరు? టర్కీ మీడియా ఎందుకు నవ్వుల పాలైంది? మొస్సాద్ ఆపరేషన్లను ఎందుకు కథలు కథలుగా చెప్పుకుంటారు? వారం రోజుల క్రితం అంటే జూలై ముప్పైన ఇరాన్ రాజధాని నగరం టెహ్రాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే హత్యకు గురయ్యాడు. ఉత్తర టెహ్రాన్లోని ప్రభుత్వ అతిథి గృహంలో ఈ సంఘటన జరిగింది. అయితే హనియేను ఎవరు చంపారు, ఎలా చంపారన్న విషయంలో రోజుకో కొత్త కథనం వస్తోంది. హనియే హత్యానంతరం మొదటి రోజు వచ్చిన కథనాలు వేరు, ఇప్పుడు వస్తున్న కథనాలు పూర్తిగా విరుద్ధం. హనియేను సొంత బాడీగార్డు కాల్చి చంపాడని మొదటి రోజు ప్రచారం జరిగింది. హమాస్ చీఫ్ హత్యకు గురైన మాట వాస్తవమేనని అటు ఇరాన్ ఇటు హమాస్ నిర్ధారించాయి. కానీ హత్య జరిగిన విధానానికి సంబంధించిన వివరాలను మాత్రం ఎవరూ బయటపెట్టలేదు. కానీ హనియను హతమార్చడంలో ఇజ్రాయిల్ హస్తం ఉందని మాత్రం హమాస్, ఇరాన్ ఆరోపించాయి. దీనికి తగిన విధంగా బదులు తీర్చుకుంటామని ఇరాన్, హమాస్ ప్రకటించాయి. అయితే రెండో రోజు హనియే మర్డర్ మరో మలుపు తిరిగింది. హనియే బస చేసిన అతిథి గృహంపై ఎయిర్ స్ట్రైక్ జరిగినట్టు ఇరాన్ ప్రకటించింది. కానీ హనియే హత్యపై ఇజ్రాయిల్ ఏమాత్రం స్పందించలేదు. తాను చేసినట్టు చెప్పలేదు, అలానే ఇజ్రాయిల్ ఖండించలేదు. కానీ హత్య జరిగిన తీరు చూస్తే ఈ ఘటన వెనుక ఇజ్రాయెల్ గూఢచార విభాగం మొస్సాద్ హస్తం ఉన్నట్టు అందరికీ స్పష్టత వచ్చేసింది. ఎందుకంటే వేరే దేశంలో చీమ కూడా చుట్టుకుమనకుండా ఆపరేషన్లు నిర్వహించడంలో మొస్సాద్ను మించిన గూఢచార సంస్థ లేదంటే అతిశయోక్తి కాదేమో. నిజానికి ఇరాన్లో ఇలాంటి ఆపరేషన్లు నిర్వహించడం మొస్సాద్కు కొత్తేమీ కాదు. అత్యంత కట్టుదిట్టమైన భద్రతలో ఉన్న ఇరాన్ అణుశాస్త్రవేత్తల్ని ఆ దేశంలోనే మొస్సాద్ హతమార్చింది. ఇరాన్లో ఆపరేషన్లు నిర్వహించడంలో మొస్సాదే ఆరితేరిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో హనియను కూడా హతమార్చింది మొస్సాదేనని బల్లగుద్ది మరీ ఇరాన్ ఆరోపిస్తోంది. అంటే హనియే మర్డర్ జరిగిన రెండు మూడు రోజుల వరకు ఎయిర్ స్ట్రైక్ జరిగిందని నమ్మిస్తూ వచ్చింది ఇరాన్. కానీ దీనిపై ఇజ్రాయెల్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తాజాగా హనియే హత్యకు సంబంధించి మరో అప్డేట్ వచ్చింది. దీని ప్రకారం హనియే హత్యకు ఎయిర్ స్ట్రైక్ చేయలేదు, బాంబులతోనే చంపేసినట్టు మరో సిద్ధాంతం బయటకొచ్చింది. రెండు నెలల క్రితమే హనియే హత్యకు ప్లాన్ వేసింది. దీనికి ఇరాన్కు చెందిన ఏజెంట్లను మొస్సాద్ నియమించుకుంది. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హనియే బస చేసే అతిథి గృహంలో బాంబులను అమర్చే పనిని ఇరాన్ ఏజెంట్లకు మొస్సాద్ అప్పగించింది. టెహ్రాన్లో హనియేకు ప్రత్యేకంగా భవనమేమీ లేదు, అది కూడా ప్రభుత్వ అతిథి గృహం. అయితే ఈ ఏడాది మే పంతొమ్మిదిన iran అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఆయన అంత్యక్రియలకు హనియే తెహ్రాన్ వస్తారని మొసాద్ అంచనా వేసింది. అతడికి కేటాయించే భవనంలోని బాంబులను పెట్టించింది. అయితే అప్పట్లో రద్దీ ఎక్కువగా ఉండడంతో ఆపరేషన్ అమలును మొసాద్ వాయిదా వేసింది. ఇటీవల iran కొత్త అధ్యక్షుడు ప్రమాణ స్వీకారానికి హనియే మళ్లీ తెహ్రాన్కు వచ్చాడు. సో ఈసారి సరైన అతని కోసం మొసాద్ వేచి చూసింది. ప్లాన్ను అమలు చేసింది. హనియేను హతమార్చేసింది. ఈ కథనం రెండు రోజుల క్రితం వరకు ప్రచారమైంది. దీన్నే నిజమని టర్కీ మీడియా నమ్మింది. తొందరపడి కోయిల ముందే కూసిందన్నట్టు వ్యవహరించింది. హనియే బస చేసే అతిథి గృహంలో బాంబులను పెట్టిన ఏజెంట్లలో భారత్కు చెందిన అమిత్ నటేష్ ఉన్నట్టు అక్కడి మీడియా గాయగాయ చేస్తోంది. హనియే హత్యపై ఇజ్రాయెల్ ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు. కానీ టర్కిష్ మీడియా మాత్రం అమిత్ నటేష్ ప్రొఫైల్ గురించి రాసే అతడు భారత సంతతికి చెందిన ఇజ్రాయేలీ అయ్యుండొచ్చని పేర్కొన్నారు. అమిత్ అనే పేరు భారత్లో కామన్ అని వివరించే ప్రయత్నం చేసింది. నిజానికి ఈ కథనాలతో టర్కీ మీడియా పరువు పోగొట్టుకుంది. ఇజ్రాయేలీలు ఆ వార్తలను చూసి పడిపడి నవ్వుతున్నారు. ఎందుకంటే అమిత్ నకేష్ అంటే హిబ్రూ భాషలో హత్య అని అర్థం. టర్కిష్ మీడియా సంస్థలు ఇజ్రాయేలీల ట్రాప్లో పడ్డాయి. అమిత్ నకేష్ అనే వ్యక్తి హనియను చంపినట్టు కథనాలను వండి నవ్వుల పాలయ్యాయి. కానీ వెంటనే ఆ తర్వాత విషయం అర్థం చేసుకున్న టర్కిష్ మీడియా తమ కథనాలు తొలగించాయి. కానీ అప్పటికే డ్యామేజీ జరిగిపోయింది. ఇజ్రాయేలీలు సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. టర్కీ మీడియా పరువును బజార్ కీడ్చారు. మొత్తంగా అమిత్ నకేష్ అనే ఏజెంట్ ఎవరూ లేరు. ఇక హనియే హత్యకు సంబంధించి కథనాలు జోరుగా వస్తున్నాయి. తాజాగా మరో కథనం కూడా బయటకొచ్చింది. శత్రువులను సీక్రెట్ ఆపరేషన్లతో అంతమొందించడంలో మొస్సాద్ దిట్ట. తాను చేపట్టిన ఆపరేషన్ల గురించి మొస్సాద్ చెప్తే తప్ప బయట ప్రపంచానికి తెలియదు. సో హనియే హత్య ఎలా జరిగిందో బయట ప్రపంచానికి తెలియదు. అందుకే కొత్త కొత్త సిద్ధాంతాలు వంటకానికి గురవుతున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు మరో సిద్ధాంతం బయటకొచ్చింది. రేడార్ గుర్తించలేని, గగనతల రక్షణ వ్యవస్థలు అడ్డుకోలేని ఏఆర్ఆర్డబ్ల్యూ హైపర్సోనిక్ క్షిపణితో హనియేను అంతం చేసినట్టు తెలుస్తోంది. తాజా ఆపరేషన్ కు సంబంధించిన వివరాలను మొసాద్ మాజీ ఏజెంట్ డార్క్ వెబ్ లో ఉంచారు. iran కొత్త అధ్యక్షుడు పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి ఖతార్ నుంచి iran కు హనియే వెళ్తున్నట్టు మొసాద్ కు ఉప్పందింది. దీంతో ఇజ్రాయెల్ గూఢచార సంస్థ అలర్ట్ అయింది. వెంటనే లాక్ హీడ్ సంస్థ తయారు చేసిన ఏఆర్ఆర్డబ్ల్యూ హైపర్సోనిక్ క్షిపణిని మొసాద్ రెడీ చేసింది. ఈ క్షిపణి గంటకు ఐదు వేల ఏడు వందల అరవై కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యాధునికమైన రేడార్లు కానీ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కానీ ఈ క్షిపణిని గుర్తించడం అసాధ్యం. లక్ష్యంపై నిప్పులు కురిపించే ఈ క్షిపణిని మొసాద్ చీఫ్ ఆదేశించగానే ప్రయోగించారు. iran కాలమానం ప్రకారం రాత్రి రెండు గంటలకు హనియేను హత్య చేశారు. అసలు ఈ ప్లాన్ మొసాద్ ఎలా అమలు చేసింది అంటే, టార్గెట్ చేసిన ప్రాంతంలో ముందుగా మొసాద్ ఓ కారును నిలుపుతుంది. ఆ కారులోని ఆడియో సిస్టంలో ఓ ట్రాన్సిస్టర్ను అమరుస్తారు. తాము చంపాలనుకున్న వ్యక్తిని గుర్తించగానే ట్రాన్సిస్టర్ యాక్టివేట్ అవుతుంది.
ఆ సిగ్నల్స్ ను హైపర్సోనిక్ మిస్సైల్ ఉన్న బంకర్ కు సిగ్నల్స్ ను చేరవేస్తుంది. వెంటనే బంకర్ వద్ద ఉన్న సిబ్బంది హైపర్సోనిక్ క్షిపణిని యాక్టివేట్ చేయడానికి రెడీ అవుతుంది. దీంతో లక్ష్యం దిశగా ఆ క్షిపణి దూసుకువెళ్లి విధ్వంసాన్ని సృష్టిస్తుంది. ఈ క్రమంలో ఈ క్షిపణిని ఏ శక్తులు అడ్డుకోలేవు. అసలు దాన్ని ఎవరూ గుర్తించలేరు. ప్లాన్ ప్రకారం మొసాద్ ఏజెంట్ కారును హనియే బస చేసిన అతిథి గృహం సమీపంలో నిలిపేశారు. అయితే కారును గుర్తించిన ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ తనిఖీలు నిర్వహించింది. కారులో అనుమానాస్పదంగా ఏమీ లేకపోవడంతో వదిలేశారు. కానీ కారులోని ఆడియో సిస్టంలో ట్రాన్సిస్టర్ను వారు గుర్తించలేదు. దాన్ని గుర్తించే వ్యవస్థలు ఇరాన్ ఇంటెలిజెన్స్ వద్ద లేవు. సో ఆ కారును అలా వదిలేశారు. ఇరాన్ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం తర్వాత హనియే అతిథి గృహానికి తిరిగొచ్చారు. అప్పటికే యాక్టివేషన్ లో ఉన్న కారులోని ట్రాన్సిస్టర్ సిగ్నల్ ను బంకర్ కు చేరవేసింది. దీంతో వెంటనే హైపర్సోనిక్ మిసైల్ అత్యంత వేగంగా దూసుకు వెళ్ళింది. బంకర్ నుంచి బయలుదేరిన పదహారు నిమిషాలకు ఆ మిసైల్ హనియే బస చేస్తున్న భవనంపై దాడి చేసింది. పక్కా ప్లాన్తో అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని హనియేను మొసాద్ హతమార్చింది. ఇది తాజా కథనం. అయితే రేపు ఇంకోటి రావచ్చు. నిజానికి మొసాద్ ఆపరేషన్ల గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. కానీ తమ ఆపరేషన్లను మొసాద్ బయటపెట్టదు. పైగా ఆయా ఆపరేషన్లకు ఏమాత్రం బాధ్యత వహించదు. సింపుల్ గా చెప్పాలంటే మొసాద్ ఆపరేషన్లు జేమ్స్ బాండ్ కు మించి ఉంటాయి. అందుకే ఇలాంటి కథలకు బ్రేకు ఉండదన్నమాట.